ఓం శ్రీ మాత్రే నమః. పద్మావతి అమ్మవారి ఆలయంలో పద్మావతి అమ్మను దర్శనం చేసుకుని ఆ తర్వాత కపిలేశ్వర స్వామి ఆలయానికి అనగా కపిల తీర్థానికి బయలుదేరామన్నమాట. ఇక్కడ శివుడు అనగా కపిలేశ్వర స్వామి కామాక్షి అమ్మతో కొలువై ఉంటారన్నమాట. అక్కడ స్వామిని అమ్మవారిని దర్శనం చేసుకున్న తర్వాత మనం ఆ కపిల తీర్థం దగ్గరికి వెళ్ళే మార్గంలో లోపల నుంచి వెళ్తుంటే మనకి ఒక గుహ కింద కనిపిస్తుందన్నమాట. మెట్ల ద్వారా పైకి వెళ్ళాలి. అక్కడ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం ఉంటుంది, అది కూడా దర్శనం చేసుకోండి. కోనేరుకి కుడివైపున మనకి ఇంకొక ఆలయం ఉంటుంది. అది ప్రస్తుతం మేము వెళ్ళినప్పుడు మూసివేసి ఉందన్నమాట. అయితే ఇక్కడ స్వామివారు ఎలా వెలిసారో తెలుసుకుందాము. కృతయుగంలో కపిల మహర్షి భక్తికి మెచ్చి వెలిసిన లింగమే ఈ కపిలలింగం అన్నమాట. కపిల మహర్షి ఒక లింగాన్ని ధ్యానిస్తూ ఉండేవాడు. ఆ లింగము పెరుగుతూ వచ్చిందనమాట. అలా పెరుగుతూ వచ్చి భూమిని బద్దలు కొట్టుకుని పైకి వచ్చిందనమాట. అలా పైకి వచ్చినప్పుడు స్వామికి ఐదు ముఖాలతో ఉన్నారనమాట. ఐదు ముఖాలతో స్వామి పైకి పెరుగుతూ వచ్చారు. అలా పెరుగుతూ వచ్చేటప్పటికి అంతకు అంతకు పెరిగిపోతూ ఉందన్నమాట. అలా పెరిగిపోతుండడంతో బ్రహ్మగారు ఆవు రూపంలో వచ్చారు, విష్ణువు గోపాలబాలుడి రూపంలో వచ్చారనమాట. అప్పుడు ఆవు రూపంలో ఉన్న బ్రహ్మగారు క్షీరధారల్ని అభిషేకిస్తూ ఉండగా శ్రీ మహావిష్ణువు కాపలా కాశారనమాట. అప్పుడు కామధేనువు వచ్చి తన కాలి గిత్త తీసి శివలింగం మీద పెట్టి ప్రార్థన చేసిందనమాట, స్వామి ఇంక పెరగకు అని చెప్పి. ఇప్పటికీ కూడా ఆ గిత్తదూడ యొక్క కాలి ఆనవాలు స్వామి లింగం మీద ఉంటుందని చెబుతూ ఉంటారు. ఆ విధంగా ఇక్కడ కపిలేశ్వర స్వామి, కామాక్షి అమ్మవారు ఇద్దరూ మనకి దర్శన భాగ్యాన్ని కలిగిస్తున్నారు. కార్తీక మాసంలో ముఖ్యమైన తిథులలో, ముఖ్యమైన రోజులలో అక్కడ ఆ పుష్కరిణిలో మూడు లోకాలలో ఉన్న నదులన్నీ ఆ పుష్కరిణిలోనే చేరుతాయని స్వయంగా పరమేశ్వరుడే పార్వతీదేవికి చెప్పారనమాట. ఇక్కడ చందనం ప్రసాదం అనేది పంచిపెడుతూ ఉంటారు. అది ఎప్పుడు అంటే పుష్యమాసంలో పౌర్ణమి నాడు ముందు వచ్చే శుక్రవారం నాడు అనమాట. కామాక్షి అమ్మకు మొత్తం చందనంతో అభిషేకం చేస్తారు. మొత్తం ఇంకా చీర, అంచు, ముఖము మొత్తం ఒళ్ళంతా చందనం అనేది కలిపి ఇస్తారనమాట. ఆ చందనంలో ఇంకా కుంకుమ పువ్వు ఇవన్నీ కలిపి, గంధము ఇవన్నీ కలిపి అమ్మవారికి అలంకరణ చేస్తారు. చేసిన తర్వాత ప్రదోష సమయంలో అమ్మవారికి ఆ చందనంతో అలంకరించిన తర్వాత ఆ తెర తీసి మంగళ వాయిద్యాలతో వీటన్నిటితో మనకి అంటే దర్శనం అనేది అప్పుడు ఇస్తారనమాట. అప్పుడు దర్శనం చేసేటప్పుడు కుంభహారతి, నక్షత్రహారతి, ఇంకా చంద్రహారతి అలా అమ్మవారికి హారతులు ఇచ్చి మనకి అమ్మవారి దర్శనం అనేది అప్పుడు చూపిస్తారనమాట. తర్వాత రోజు ఉదయము ఆ చందనం అంతా ఆరిపోతుంది కదా, ఆరిపోయాక అప్పుడు ఆ ప్రసాదాన్ని పంచుతారనమాట. దానివల్ల ఆరోగ్యం అనేది మెరుగుపడుతుంది అని భక్తుల విశ్వాసం. అలానే ఇంకొకటి ఏంటి అంటే ఆశ్వయుజ పౌర్ణమి నాడు రెండు వందల యాభై కేజీల అన్నం వండి అన్నాభిషేకం అనేది చేస్తారు. ఆ అన్నంతోనే శివలింగం ఏర్పాటు చేసి రకరకాల కూరగాయలన్నింటినీ ఉడికించి వాటితో త్రిశూలాన్ని, నాగాభరణాన్ని అలంకరణంగా చేస్తారనమాట. ఆ తర్వాత ఆ శివలింగాన్ని అక్కడున్న పుష్కరిణిలో కలిపి మిగిలిన అన్నము ఆ ఉడికించిన కూరగాయలను కలిపి ముద్ద చేసి ప్రసాదంగా ఇస్తారు. ఆ ప్రసాదం తినటం వల్ల దీర్ఘకాలిక వ్యాధులు ఇవన్నీ తగ్గుతాయని నమ్మకము. చాలామందికి అది జరిగింది కూడా. కపిల తీర్థంలో పితృకార్యాలు ఎక్కువగా జరుగుతాయి. ఇక్కడ ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ పితృకార్యాలు అనేవి జరిపించుకుంటూ ఉంటారు. అయితే ఈ కపిల తీర్థము ఎక్కడుంది అంటే తిరుపతిలో శేషాద్రి కొండ దిగువన తిరుమలకు వెళ్ళే దారిలో ఉంటుంది. దీనినే చక్రతీర్థము లేదా ఆల్వార్ తీర్థము అని కూడా పిలుస్తారు. ప్రపంచ ప్రసిద్ధిగాంచిన పుణ్యక్షేత్రము తిరుమల తిరుపతి. ఇక్కడ శ్రీవారి ఆలయంతో పాటుగా గోవిందరాజస్వామి, కోదండరామస్వామి వారి ఆలయాలు ఉన్నాయి. గొప్ప వైష్ణవ క్షేత్రమైన తిరుపతిలో ఓ శైవక్షేత్రం కూడా ఉంది. అదే ఈ కపిల తీర్థము. తిరుపతికి ఉత్తరంగా తిరుపతి కొండలను ఆనుకుని అలిపిరి దిగువకు వెళితే మనోహరమైన ఈ తీర్థం కనిపిస్తుంది. ముఖ్యంగా వర్షాకాలంలో ఇక్కడ జలపాతంలో నీరు ఎక్కువగా ప్రవహిస్తూ ఉంటుంది. ఇక్కడ కపిలేశ్వరుడు కామాక్షిదేవి సమేతంగా కొలువై ఉంటాడు. కొండల మీద ఇరవై అడుగుల ఎత్తు నుంచి ఆలయ పుష్కరిణిలోకి దూకుతుంది ఆ ఆకాశగంగ. ఈ పుష్కరిణినే కపిల తీర్థము అంటారు. ఈ తీర్థాన్ని శైవులు కపిల తీర్థమని, వైష్ణవులు ఆల్వార్ తీర్థమని పిలుస్తారు. వైష్ణవులు కోనేటి చుట్టూ నాలుగు మూలల్లోనూ నాలుగు సుదర్శన రాతిశిలలను స్థాపించారట. రాతి మెట్లు, సంధ్యావందన దీపాలను ఏర్పాటు చేశారు. అందుకే అప్పటి నుంచి దీన్ని చక్రతీర్థమని పిలిచేవారు వైష్ణవులు. కృతయుగంలో పాతాళ లోకంలో కపిల మహర్షి పూజించినప్పుడు ఆ కపిలేశ్వర స్వామి భూమిని చీల్చుకుని పైకి వచ్చి వెలిసారనమాట. అందువల్ల ఇది కపిలలింగంగా పేర్కొంది. తర్వాత త్రేతాయుగంలో అగ్నిదేవుడు పూజించారనమాట. అలా అగ్నిదేవుడు పూజించిన కారణంగా ఆగ్నేయలింగమయ్యి ఇప్పుడు కలియుగంలో కపిల గోవు పూజలు అందుకుంటుంది. ముల్లోకాలలోని సకల తీర్థాలు ముక్కోటి పౌర్ణమి నాడు మధ్యాహ్నం వేళ అంటే నాలుగు గంటల పాటు కపిల తీర్థంలో నిలుస్తాయని ప్రతీతి. ఆ సమయంలో అక్కడ స్నానం చేసి నువ్వు గింజంత బంగారాన్ని దానం చేసినా అది మేరు పర్వత సమాన దానంగా పరిగణింపబడుతుందని భక్తుల విశ్వాసము. కార్తీక మాసంలో వచ్చు కార్తీక దీప పర్వదినాన ఇక్కడ కొండపైన దీపం సాక్షాత్కరిస్తుంది. భక్తులందరూ కపిలతీర్థం వైపు దీప నమస్కారం చేస్తారు. ఈ ఆలయము టీటీడీ వారి ఆధ్వర్యంలో పనిచేస్తుంది. శివరాత్రి పండుగ, బ్రహ్మోత్సవాలు వైభవంగా జరుగుతాయి.
ఈ ఆలయ చరిత్ర కనుక తెలుసుకుందాము అంటే విజయనగర చక్రవర్తి అచ్యుతరాయలు ఈ తీర్థము చుట్టూ రాతిమెట్లు, మంటపాన్ని నిర్మించారు. పద్దెనిమిది వందల ముప్పై నాటికి ఈ ప్రాంతం చుట్టూ విశాలమైన మంటపం ఉండేదని, చాలా రమ్యమైన ప్రదేశమని యాత్రికుడు, యాత్రా చరిత్రకారుడు ఏనుగుల వీరస్వామయ్య గారు రాశారు. బ్రాహ్మణ సమారాధనకు ఇక్కడ కట్టియున్న విశాలమైన మంటపము అనుకూలంగా ఉండేదని, ఆ చుట్టుపక్క స్థలాల్లో హైదరాబాద్ రాజ్య పేష్కారు చందులాలా ఏర్పాటు చేసిన దాన ధర్మాలు బాగా జరిగేవని ఆయన రాశారు. పదకొండవ శతాబ్దంలో ఈ ప్రాంతాన్ని పాలించిన మొదటి రాజేంద్ర చోళుని కాలంలో ఈ ఆలయ నిర్మాణం జరిగిందని చారిత్రక ఆధారాలను బట్టి తెలుస్తుంది. అప్పట్లో రాయన్ రాజేంద్ర చోళ అనే చోళ అధికారి దీని నిర్మిత సూత్రధారి. చోళులు శివభక్తులు కావడంతో దీన్ని అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్మించారు. ఆహ్లాదకరమైన కపిల తీర్థాన్ని చోళులు అభివృద్ధి చేస్తే అచ్యుత దేవరాయల హయాంలో వైష్ణవులు దీన్ని ఆళ్వారు తీర్థంగా మార్చారు. ఈ ఆలయానికి ముందు ఒక పాడుబడ్డ గుడి ఉంటుంది. అది నమ్మాళ్వార్ అనే ఆళ్వారు గుడి అని చెబుతారు. పన్నెండవ శతాబ్దం నుంచి పద్దెనిమిదవ శతాబ్దం వరకు దీన్ని ఆళ్వారు తీర్థంగానే వ్యవహరించారు. పదహారవ శతాబ్దంలో విజయనగరం నుంచి వచ్చిన సెవ్వుసాని అనే దేవదాసి ఈ ఆలయానికి ఎంతో సేవ చేసిందట. ఆలయంలోని వినాయకుణ్ణి ఆవిడే ప్రతిష్ఠించిందట. కపిలతీర్థంలో కపిలేశ్వర స్వామితో పాటుగా కాశీ విశ్వేశ్వరుడు, సహస్రలింగేశ్వరుడు, లక్ష్మీనారాయణుడు, శ్రీకృష్ణుడు, అగస్తేశ్వరుడు, సుబ్రహ్మణ్యేశ్వరుడు కూడా ఉన్నారు. తిరుమల వెళ్ళినప్పుడు శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనంతో పాటుగా కపిలతీర్థంలో ఉన్న కామాక్షి స్వరూప కపిలేశ్వర స్వామిని కూడా దర్శనం చేసుకోండి. తిరుమలై, తిరు అనగా శ్రీ అని, మలై అనగా శైలము అని, అనగా తిరుమలై అంటే శ్రీశైలం అనే అర్థం కూడా వస్తుంది. అంటే ఆ తిరుమలకు ఈ శ్రీశైలానికి భేదం లేదు, అలానే ఆ వెంకటేశ్వర స్వామికి ఈ శివునకు భేదం లేదు. కనుక మనం తిరుమల వెళ్ళినప్పుడు ఆ వెంకటేశ్వర స్వామితో పాటుగా ఈ కపిలేశ్వర స్వామిని కూడా దర్శనం చేసుకోవాలి. అలాగే ఆలయం బయట మనం దర్శనం చేసుకుని బయటికి వచ్చాక అక్కడ పెద్ద రెండు బిల్వ వృక్షాలు కనిపిస్తూ ఉంటాయి. వాటిని పార్వతీ పరమేశ్వరులుగా భావిస్తారు. వాటిని కూడా దర్శనం చేసుకుని బయటికి రండి. అలానే ఈ కపిల తీర్థానికి మనం తిరుపతి రైల్వే స్టేషన్ నుంచి వెళ్ళడానికి మనకి నాలుగు కిలోమీటర్లు ఉంటుంది. అక్కడ మీరు ఆటో ద్వారా, ట్యాక్సీ ద్వారా ఎలా అయినా కపిల తీర్థానికి చేరుకోవచ్చు. తిరుపతి ఆలయాలలో భాగంగా మేము తిరుపతిలో చివరిగా దర్శించిన తిరుపతి గ్రామ దేవత అయిన గంగమ్మ తల్లి గుడికి తర్వాత వీడియోలో అమ్మవారి గుడి గురించి తెలుసుకుందాము. ఓం శ్రీ మాత్రే నమః.